Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో వెజిటేబుల్ రైస్ విత్ పుదీనా చట్నీ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ముందుగా వెజిటేబుల్ రైస్ చేసుకుందాం. వెజిటేబుల్ రైస్కి నేను తీసుకున్నవి మిల్ మేకర్స్ వేడి వాటర్లో ఫైవ్ మినిట్స్ ఉడికించి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆలు, క్యారెట్, బీన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గరం మసాలాలు వేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన three onions, four green chillies వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆనియన్స్తో పాటు వెజిటేబుల్స్ కూడా ఆయిల్లో బాగా వేగుతాయి. వే రైస్తో తినేటప్పుడు వెజిటేబుల్స్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే వెజిటేబుల్స్ కూడా బాగా ఆయిల్లో కుక్ అయిపోతాయి. తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చి మనం వేసుకున్న వెజిటేబుల్స్ కూడా ఆయిల్లో బాగా వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఫోర్ టమాటాస్ను కూడా వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర తక్కువగా ఉన్నా పర్వాలేదండి, పుదీనా ఎక్కువగా ఉంటే రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి కలపకుండా వన్ మినిట్ తర్వాత మిల్ మేకర్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ ఆయిల్లో బాగా వేగిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కు టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నానండి, ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. పాత రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొత్త రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఎసురు బాగా తెల్లుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. నేను హాఫ్ అన్ అవర్ ముందు టూ గ్లాస్ రైస్ వేసుకుని నానపెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ వేసుకొని బాగా కలిపి సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి విజిల్స్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ పెట్టుకుంటే చాలండి, రైస్ ఉడికిపోతుంది. తర్వాత విజిల్స్ వచ్చేలోపు మనం పుదీనా చట్నీ చేసుకుందాము. మరొక స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, పుదీనా వేసి వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి టమేటాలను ఈ విధంగా రెండుగా కట్ చేసి వేసుకొని ఆయిల్లో వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం వేసుకున్నవన్నీ చల్లగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ అంత సైజు చింతపండు, రుచికి తగిన సాల్ట్ వేసి మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఫైనల్గా ఆనియన్స్ కట్ చేసి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీలో వేసిన ఆనియన్స్ రైస్తో తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ విధంగా పుదీనా చట్నీ చేసుకుంటే బిర్యానీలోకి కానీ, colour rice, white rice, bagara rice, vegetable rice ఇలా అన్ని రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి, రైస్ కూడా అయిపోయింది. టూ విజిల్స్కి రైస్ చాలా బాగా ఉడికిపోయింది. బిర్యానీలో కానీ కలర్ రైస్లో కానీ ఎప్పుడు చేసుకునే చికెన్ కర్రీ బోర్ కొట్టినప్పుడు ఇలా పుదీనా చట్నీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇలా పుదీనా చట్నీతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా బిర్యానీ, కలర్ రైస్ చేసినప్పుడు పుదీనా చట్నీ చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి వ్లాగ్స్. Thanks for watching. Bye.